నమస్తే, నేను మీ సతీష్. ఏదైతే రేషన్ బియ్యంకి పీడిఎస్ బియ్యంకి సంబంధించినటువంటి గోడౌన్లో బియ్యంలో అవకతవకలు జరిగినాయి అనేటువంటి అంశంలో పేర్ని నాని సతీమణి జయసుధ పైన కేసు నమోదవటం, మరి ఈ క్రమంలోనే ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు ఉండబోతున్నాయి అనేటువంటి ఒక సమాచారంతో పేర్ని నాని కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు తన భార్యతో పాటు అనేటువంటి ఒక ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఇప్పటికే అనేక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అనేక మంది నేతలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నటువంటి నేపథ్యం, పరారవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పేర్ని నాని ఉదంతాన్ని కూడా ఏ రకంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ప్రధానంగా మొదటి నుంచి కూడా ఏదైతే అత్యంత వివాదాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తి పేర్ని నాని, మరి తన దాకా వచ్చేటప్పటికి ఈ రోజున కేసులు అనేటువంటిది తనకి తన కుటుంబాన్ని కూడా చుట్టుముట్టడంతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, అంటే పరారైపోయాడు అనేటువంటి ఒక ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతోంది. దీన్ని ఎలా చూడాలంటారు?
ధైర్యవంతుడు, మాటకారి, ఏం పీక్కుంటారో పీక్కోమన్న వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినంత వరకు భుజాన్ని వేసుకుంటూ ఆయన విషయాల్లో ఆయన కంటే ఎక్కువగా మాట్లాడినటువంటి వ్యక్తి పేర్ని నాని. ఒక పేర్ని నాని కాదు సతీష్, మీరు ఆలోచించుకోండి. ఈ ప్రభుత్వం రాకముందు ఆ ప్రభుత్వం ఉండంగా నోరుంది కదా అని చెప్పని ఇష్టారీతిగా మాట్లాడిన వాళ్ళందరి పరిస్థితి ఈరోజు గమనించుకోండి. నీకు గుర్తుందో లేదో మన ఇద్దరి సంభాషణలోనే నేను చెప్పడం కూడా జరిగింది. అధికార మార్పిడి జరగబోతుంది, చాలామంది నాయకులు ఎక్కడుంటారో కూడా తెలియదు, వాళ్ళందరూ కూడా ఈరోజు విచ్చలవిడిగా మాట్లాడుకుంటున్నారు, అదుపులో ఉండాలనే విషయాన్ని నేను గతంలోనే చెప్పడం కూడా జరిగింది. వీళ్ళకి ఏంటంటే ఒక రకమైనటువంటి అంటే మనమే అధికారం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం ఇంకొక 5 పర్యాయాలు మనమే అధికారంలోకి వస్తాము నిస్సందేహంగానే ఉద్దేశంతో ఇష్టారీతిగా మాట్లాడారు. ఆ తర్వాత కూడా ఈ ప్రభుత్వం చట్టం తన పని చేసుకుపోతుందని చెప్పని విషయంలో చట్టానికి అప్పచెప్పేసి కక్షపూరితమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించకపోవటం వల్ల మొన్నటిదాకా చాలా మాట్లాడాడు. ఈయన ఎక్కువ మాట్లాడాడు, పేర్ని నాని గారు ఎక్కువ మాట్లాడాడు, బియ్యానికి సంబంధించిన దాని విషయంలో కూడా మాట్లాడాడు. మరి వాళ్ళు అలాంటి బియ్యంలోనే దొరికిపోయారు, వీళ్ళందరూ కూడా అంటే ఒకటి గమనించుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడూ మనకు అధికారం ఉంది కదా అని చెప్పిన దర్భాన్ని ప్రదర్శించకూడదు. అధికారం అనేది బాధ్యత. ఆ బాధ్యతను గుర్తించేసి ఎవరి కోసం అయితే మనం అధికారంలోకి వచ్చామో, ఎవరి కోసం అయితే మనం ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యామో వాళ్ళకి ఎంతవరకు న్యాయం చేయాలని చెప్పిన ఆలోచించుకుంటే ఇలాంటి ఉపద్రవాలు వాళ్ళకి జరగవు. మరి ఈరోజు మరి అలాంటి వ్యక్తి, గతంలో మాట్లాడిన వ్యక్తి, వాళ్ళు ఎక్కడ పోయారు, వీళ్ళు ఎక్కడ పోయారు, వాళ్ళ సంగతి చూస్తాం, వీళ్ళ సంగతి చూస్తాం, మనం కూడా మాట్లాడాడు కదా, ఎవరిని వదిలిపెట్టం అని చెప్పిన ఏదో రకరకాలుగా మాట్లాడాడు కదా. ఈరోజు ఎందుకు మీరు ఎక్కడో దాక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు ఉత్పన్నమైంది? అసలు ఎవరైనా సరే 2 గోడౌన్లు నువ్వు ఏర్పాటు చేసుకున్నావు, తప్పు లేదు. ఎందుకంటే ఎవరైనా ధనం ఉన్నప్పుడు ఏదో రూపేణా దాన్ని వ్యాపార పరంగానో లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్గానో చేసుకుంటూ ఉంటారు. నువ్వు కట్టుకున్నావు, కట్టుకున్న తర్వాత నీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి నువ్వు వాళ్ళకి ఇచ్చావు, నెల నెలా నీకు ఆదాయం వస్తుంది. ఇంకేం కావాలయ్యా నీకు?
దాంట్లో బియ్యం కూడా మాయం చేయాల్సిన అవసరం నీకెందుకు వచ్చింది అంటే, దీన్ని బట్టి ప్రజలు మనం చెప్పింది 100కి 100 పాళ్ళు వాస్తవం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా దానికి అలవాటు పడిపోయారు. ఈ మాఫియాలో వీళ్ళు కూడా భాగస్వాములు అనేది చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళ దానికి సంబంధించిన వాళ్ళని ఎవరిని అదుపులో తీసుకుంటారో అన్న భయం కొద్దీ పారిపోయారనే మనం భావించాల్సి వస్తుంది. దీన్ని ఇంతటితోటి అయిపోకూడదు. ఇంకా చాలా లోతులు, ఇంకా చాలామంది వస్తారు బయటికి, గుర్తుపెట్టుకోండి మీరు. చాలామంది ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్నారో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు గనుల వెంకటరెడ్డి ఒక్కడే దొరికాడు, వాసుదేవరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు. చాలామంది కూడా కనపడతా ఉన్నారు. అలాగే ప్రజాప్రతినిధులు విర్రవీగిన వాళ్ళు, ఇది మా రాజ్యం, ఎవరు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తారో చూస్తాం అనుకున్న వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఉన్నారో కూడా అర్థం కాని పరిస్థితి. గెలిచిన ప్రజాప్రతినిధులకు కూడా ఈరోజు తిరస్కారం జరుగుతూ ఉంది. వాళ్ళ నియోజకవర్గాలు వెళ్ళలేని పరిస్థితి కనపడతా ఉంది. ఇదన్నీ వాళ్ళ స్వయం కృతాపరాధం, వాళ్ళు చేసిన తప్పులే, అది ఎవరు చేసింది కూడా కాదు. వాళ్ళకి మహత్తరమైన అవకాశం ఇచ్చారు ప్రజలు, దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో విఫలమయ్యారు. ఈరోజు అలా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇలాంటి కుంభకోణాలు ఇరుక్కున్నారని మనం చాలాసార్లు చెప్పాం, రేపు కూడా మనం చెబుతూనే ఉంటాం. ఎందుకంటే వాళ్ళు అన్నీ కనపడతా ఉన్నాయి, సాక్ష్యాధారాలు ఉన్నాయి వాళ్ళకి. మరి గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళని చాలామందిని అదుపులో తీసుకున్నారు, కానీ ఎవరిని కూడా నిరూపించలేకపోయారు కదా. చివరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా అదుపులో తీసుకుని 53 రోజులు కారాగారంలో పెట్టారు. ఏమి సాధించారు మీరు? కూకటి వేళ్లతో సహా మీ పార్టీని పెగలించడానికి ప్రజలకు అవకాశం కలగజేశారు మీరు.
వాళ్ళ గోతులు వాళ్లే తవ్వుకున్నారు.
వాళ్ళే తవ్వుకున్నారు. ఇప్పుడు సహజంగా ఏం జరిగిందంటే, ఏదైనా గొయ్యి తవ్వుకున్నాం అనుకోండి, మనం దాంట్లో కప్పెడితే ఎవరో ఒకరు దాన్ని ఓపెన్ తీసేసి లాగేసి బయటకు తీస్తారు. ఎవరన్నా అట్లా తీస్తారేమో, ఇలా రక్షిస్తారేమో అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడంటే, ప్రొక్లైనర్ పెట్టి ఒక 100 అడుగులు పైన తువ్వి వీళ్ళందరినీ దాంట్లో వేసి పూడ్చి చేస్తున్నాడు. అది మామూలు వాళ్ళు రక్షించే పరిస్థితుల్లో లేదు వీళ్ళకి. నిజంగా కూడా రక్షించే అవకాశం కూడా ఎవరికి కనపడదు, అవకాశం కూడా వీళ్ళకి రాదు. వీళ్ళందరినీ కూడా రేపు పొద్దున కారాగారంలోకి తీసుకొని వెళ్ళి వీళ్ళు చేసిన ఉదంతాలన్నీ ఒక్కోటి బయటకు వస్తూ ఉంటే నాకు తెలిసినంత వరకు మన రాష్ట్రంలో ఉన్న కారాగారాలు సరిపోతాయి అయితే నేనైతే భావించట్లా. ఈ నాయకులు కావచ్చు, వాళ్ళ అన్నాయిలు కావచ్చు, వాళ్ళ శ్రేణులు కావచ్చు, 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం మీద పడి వాళ్ళు చేసిన విధానాలకు కావచ్చు, వాటన్నిటి కనుక అభియోగాలన్నీ కనుక నిరూపితం అయితే మనకున్నటువంటి కారాగారాలు అయితే సరిపోవు నిస్సందేహంగా. మళ్ళీ అండమాన్ నికోబార్ దీవుల్లోనూ లేకపోతే తీసుకెళ్ళి ఢిల్లీ స్థాయిలోనూ పక్క రాష్ట్రాల్లో పెట్టాల్సిన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ మీద నమ్మకం లేక వాళ్ళ చెల్లెలు వాళ్ళ మీద నమ్మకం లేక వాళ్ళ అన్నగారు ముఖ్యమంత్రి అయితే వాళ్ళ చెల్లెలు వాళ్ళ మీద నమ్మకం లేక పక్క రాష్ట్రానికి మార్చండి విచారణకు సంబంధించి అని చెప్పి ఎలా అయితే వేడుకుందో, అయ్యా మా కారాగారాలకి ఖాళీ లేవు, దయచేసి మీరు మాకు అద్దెకి ఇవ్వండి అని చెప్పి వీళ్ళందరినీ తీసుకురావాల్సిన పరిస్థితి అయితే ఉత్పన్నం అయితే నేను భావిస్తున్నాను.
అయితే ఇక్కడే చూస్తే ప్రధానంగా ఈ బియ్యం అనేటువంటిది ఈ మధ్యకాలం రేషన్ బియ్యం మాఫియా అనేటువంటిది, అలాగే అక్రమ రవాణాలు అనేటువంటిది తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇటీవల జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన మాట్లాడుతూ సహజం అని చెప్పేసి అనడము, అందులో తప్పేముంది అని చెప్పేసి ఆయన మాట్లాడడం, దీన్ని ఎలా చూడాలి సార్?
సహజం కుంభకోణాలు చేయటం, ఇలాంటివన్నీ నిర్వహించటం వాళ్ళకి వెనతో పెట్టి విద్యలు కాబట్టి వాళ్ళకి సర్వసాధారణంలా కనపడతా ఉంటాయి. కానీ సమాజానికి వాళ్ళకి ఏంటంటే అవన్నీ మామూలు.
చెయ్యకపోతే మనం ఆశ్చర్యపడాలా, చెయ్యకపోతే ఆశ్చర్యపడాలా. ప్రజలకు తెలిసి చెయ్యడేమో, ఈరోజు డబ్బులు ఇబ్బడముబ్బడిగా ఉన్నాయి, కనపడతా ఉన్నాయి కాబట్టి ఏదో ప్రజలకు సేవ చేయాలని వచ్చాడు కాబట్టి ప్రజలకు సేవ చేస్తాడని ఒకే ఒక్క దాంట్లో ఒక అవకాశం ఏమంటే నమ్మారు వాళ్ళు. ఈ గత ప్రభుత్వం మీద అంటే 2014 నుంచి 2019 వరకు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం మీద వాళ్ళు బురద చల్లాల్సినంత వరకు చల్లారు, అది కూడా ప్రజలు నమ్మారు, కళ్ళ ముందు కనపడుతున్నా కూడా నమ్మారు. ఎందుకంటే నాకు ఇప్పుడు ఆశ్చర్యం వేసింది ఏంటంటే పోలవరానికి రోజుకి ఎన్నో బస్సుల్లో వెళ్ళి ప్రజలు చూశారు, అయినా సరే వాళ్ళు అక్కడ ఇటుక పడలేదు, పోలవరం పనులు ఏం జరగలేదు, 72% అయినా కూడా చెబితే ప్రజలు ఎలా నమ్మారని ఇప్పుడు కూడా నాకు అర్థం కాని విషయం. అమరావతి, కమరావతి, భ్రమరావతి అని చెప్పి నమ్మించారు. మరి అక్కడికి చాలామంది సందర్శకులుగా వచ్చారు, చూసుకున్నారు, అయినా ఎలా నమ్మారనేది ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం. ఇంత జరుగుతూ ఉంటే ఇంకోటి గమనించుకో సతీష్, ఈరోజు ఒక విషయాన్ని నువ్వు ఆలోచించు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలది దోచుకున్నది కనపడుతుంది మనకి, కానీ వాళ్ళ ఆస్తుల విలువలు ఎంత పడిపోయినాయి 5 సంవత్సరాల్లో, ఎంత ముఖ్యంగా రైతుల సంగతి ఆలోచించు, వాళ్ళ పొలాల రేట్లు ఎంత పడిపోయినాయి, సగానికి సగం పడిపోయినాయి. ఎందుకు నాకు తెలిసినంతవరకు ఆ రియల్ ఎస్టేట్లో తప్ప మిగిలిన దాంట్లో ఎక్కడ కూడా ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత కిందికి రావు. మరి ఎందుకు వచ్చినాయి అంటే ఈ ప్రభుత్వం వస్తే ఏం జరిగిందో, ఎంత విధ్వంసం జరిగిందో ఇప్పటికైనా రైతులు, గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు అధికారంలో ఉంటే ఎంత నష్టపోయారు, ఈరోజు మళ్ళీ 6 నెలల్లోనే వాళ్ళ భూమి రేట్లు ఎట్లా పెరిగినాయి, ఎందుకు పెరుగుతున్నాయి, ఇది కూడా ప్రజలు గమనించుకోవాలి. అభివృద్ధికి వినాశనానికి మధ్య వ్యత్యాసాన్ని గమనించారు కాబట్టి ప్రజలైతే గమనించారు. భవిష్యత్తులో కూడా ఇప్పుడు ప్రజల చేతుల్లో మళ్ళీ మంచి అవకాశం ఉంది. ఆ పార్టీ ఉనికినే లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రజల చేతుల్లో ఉంది. గ్రామ స్థాయిలో చిన్న చిన్న వైరుధ్యాలను అడ్డం పెట్టుకొని మళ్ళీ వాళ్ళు బలపడే అవకాశాన్ని మీరు మాత్రం దయచేసి ఇవ్వద్దు. ఇస్తారనైతే నేను భావించట్లేదు, అది వాళ్ళకి అవకాశం ఇస్తారని అయితే నేను ఏ క్వశ్చన్ కూడా కోరుకోవట్లేదు. కానీ ఎక్కడైనా ఇంకా కొంతమంది అభిమానులు ఉంటారు కాబట్టి వాళ్ళు గ్రామంలో ఉండేవాళ్ళు ఆలోచించుకోండి, మన ఆస్తుపాస్తుల పరిస్థితి ఏంటి, మన పొలాల పరిస్థితి ఏంటి, 5 సంవత్సరాలు ఎలా బ్రతికాము, ఇప్పుడు ఎలా బ్రతుకుతున్నాము, ఒకసారి వాళ్ళు కూడా పరిశీలించుకుంటే ఇప్పటికే చాలామంది ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారు. భవిష్యత్తులో వాళ్ళకి ఎలాంటి అవకాశం లేకుండా చేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.